Praise the Lord. Brother Bakht Singh గారి అనుదినాంశము దైవ మర్మములు, నవంబర్ 8వ తారీఖు గాను. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో కొత్తవాయెను. 2వ కొరింథీ 5:17. ప్రభు మనకు ఉప్పై మనలో సారము కలిగించుచున్నాడు. మన యొక్క ఉప్పు ప్రభు అయిన యేసే. మన జీవితంలో ఆయన జీవము ప్రవేశించినప్పుడు ఉప్పు వలె జీవించగలము. ప్రభు చేత నువ్వు మార్చబడినచో నీవు వెళ్ళు చోట నెల్లా ఒక కొత్త పేరు నీకు పెట్టుదురు. మంచి ఉప్పు వలె నీకు స్వాగతమిచ్చి నిన్ను అంగీకరింతురు. క్రీస్తు ప్రభుని జీవము నీ యందుండిన ఎడల వృద్ధుడువైనను యవనస్తుడువైనను ఇతరులకు సహాయం చేయ అవకాశములు వెతుకుదువు. సదుపాయములు కనిపెట్టుచు అవసరమున్న వారికి కొంత ఆదరణ, సంతోషము, సౌకర్యములు కలుగునట్లు నీవు చేయగలవు. ఇతరులకు ఉపకారం చేయుట వలన నీవు సంతోషముతో నింపబడుదువు. దేవుడు నిన్ను మంచి ఉప్పుగా చేసినా లేదా దేవుని హస్తములో నువ్వు మేలైన ఉప్పుగా తయారై ఉన్నావని యథార్థముగా చెప్పగలవా? పాపముతో సహవాసము మనకుండరాదు. స్వాభావికముగా మనుషులందరూ పాపులైనందున వారు మనకు నిజమైన సహోదర సహోదరులు కానేరరు. ప్రభువునకు చెంది ఆయన చిత్తం చేయవారెవరో వారు నిత్యత్వమునకు మన సహోదర సహోదరులై ఉన్నారు. నిత్యత్వమునకు నిన్ను ప్రేమించునట్టి నిజమైన సహోదర సహోదరులు కావలెనని నీ సొంత వారి మీద నీకున్న పక్షపాతమును నీవు విడిచిపెట్టవలెను. అప్పుడే నీవు ఎక్కడికి వెళ్ళినను సమస్తమైన వారికి ఉపయోగపడుదువు. అనేక దేశములలో ఎన్నో నగరములను దర్శించు ఆధిక్యత భక్తసింగ్ గారికి కలిగింది. ఇక్కడ అక్కడ కలుసుకుని వారిలో ఎవరైనను ఫలానా వారి మాటల వలన మేలు పొందితినని చెప్పినప్పుడు అది ఎంతో సంతోషం కలిగించేది. ఇతరులకు సహాయం చేయుటకు మనకు అనుగ్రహించబడిన ఆధిక్యత ఎంత గొప్పది! అనుదినము ఇతరులు నీ వలన ప్రోత్సాహము, ఆదరణ, సమాధాన సంతోషములు పొందుచున్నారా? లేనిచో సారం పోయిన ఉప్పు వంటి వాడవుగా నున్నావా? నిన్ను మార్చగల శక్తి ప్రభువుకు కలదు. యేసునొద్దకు వచ్చి ఇట్లు చెప్పుము: ప్రభువా, ఇంతవరకు నేను నిస్సారమైన ఉప్పుగా ఉంటిని, ఒకరికైనాను అవసరం లేకుండా ఉంటిని. నన్ను ఈ దినమున మార్చు ప్రభువా.
అని అడుగుము. అప్పుడు కళాశాలలో, వ్యాపారములలో ఎక్కడ ఉన్నను ఇతరులకు ఆదరణకరముగా ఫలించేవానిగా ఉండగలవు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.